హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు క్వశ్చన్, సీత కోరిన మాయలేడి రూపంలో వచ్చిన రాక్షసుడు ఎవరు? ఏ రావణుడు, బి సుగ్రీవుడు, సి వాలి, డి మారీచుడు. ఆన్సర్ is D మారీచుడు. అవధులు అనే తెలుగు పదానికి అర్థం ఏంటి? ఏ పరిమాణం, బి గొప్పలు, సి హద్దులు, డి అదుపు. ఆన్సర్ is అవధులు అనే తెలుగు పద అర్థం ఏంటి? సి హద్దులు. హద్దులు. మూడోది, ఇంగ్లీష్లో కన్సోల్డ్ అనే పదానికి తెలుగు అర్థం ఏంటి? ఏ కలుపుట, బి ఓదార్చడం, సి నిందించుట, డి బాధ పెట్టడం. కన్సోల్డ్. ఆన్సర్ is B ఓదార్చడం. ఈ క్రింది వాటిలో కిడ్నీలో రాళ్ళు ఉన్నవారు తినకూడని కూరగాయ ఏది? ఏ బంగాళదుంప, బి చిక్కుడు, సి టమాటా, డి దొండకాయ. కిడ్నీలో రాళ్ళున్నవారు తినకూడని కూరగాయ ఏది? ఆన్సర్ is C టమాటా. టమాటా తినకూడదు. ఐదు, భారతదేశ ఆర్థిక శాఖ మంత్రి ఎవరు? Draupadi Murmu, Nirmala Sitharaman, C Rajnath Singh, D O Shri Om Birla. Answer is B Nirmala Sitharaman మన ఆర్థిక ఆర్థిక శాఖ మంత్రి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thanks thanks for watching.